చంద్రబాబు నాయుడు గారు దానిలో భాగంగా ఆటో కార్మికుల సమస్యలు కూడా నెలకొని ఉన్నాయి. స్త్రీశక్తి పథకాన్ని మేము స్వాగతిస్తున్నాం. బట్ అదే సందర్భంలో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు 13 మాసాలకు ముందు ఆటో కార్మికులకి, అసంఘటిత కార్మిక వర్గానికి, భవన నిర్మాణ కార్మికులకి, ముఠా కార్మికులకి వారు ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తూ ఏమి చెప్పారనేటువంటిది నేను ఈ సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలే వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
అదే మాదిరిగా డ్రైవర్స్ అధికార సంస్థ పెట్టి వాళ్ళకు ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్, విద్యా రుణాలు వంటివి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాం. బ్యాడ్జీ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కి, ట్యాక్సీ డ్రైవర్కి, ఇవే లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ ఓనర్, టిప్పర్ డ్రైవర్కి 15,000 రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సహాయం చేస్తాం ఆల్ డ్రైవర్స్కి. జీవో నెంబర్ 21 ఇది ఫైన్లు భారం తగ్గించడానికి రద్దు చేసి మళ్ళా ఫ్రెష్గా తీసుకొస్తాం.
ఫార్వర్డ్ చేయండి సార్ తర్వాత.
గ్రీన్ ట్యాక్స్ కూడా తగ్గిస్తాం. అసంఘటిత రంగ కార్మికుల కోసం చంద్రన్న బీమా మళ్ళా తీసుకొస్తాం. భవన నిర్మాణ బోర్డు పునరుద్ధరిస్తాం. ముఠా కార్మికుల సంక్షేమానికి ప్రత్యేకమైన బోర్డు కూడా తీసుకొస్తాం. మళ్ళీ ఇన్సూరెన్స్ చంద్రన్న బీమా పథకాన్ని తీసుకొచ్చి సహజ మరణానికి.
ఇది ఎన్నికలకు ముందు ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు ఆటో సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తామని చెప్పి ఆటో కార్మికుల పొట్టలు కొడుతున్న అపరాధ రుసుం పేరుతో వేలకు వేల రూపాయలు దోపిడీ చేస్తున్నటువంటి జీవో నంబర్ 21, 31 రద్దు చేసి ప్రెస్ జీవోని విడుదల చేస్తామని చెప్పారు. అలాగే చంద్రన్న బీమా పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ని ఇస్తామని చెప్పేసి ఆయన హామీల్లో ప్రకటించడం జరిగింది. అలాగే గ్రీన్ ట్యాక్స్ని రద్దు చేస్తామని చెప్పారు. కాబట్టి ఇవాళ స్త్రీశక్తి పథకం ద్వారా ఇప్పటికే అసలే అంతంత మాత్రంగా ఉద్యోగాలు లేనటువంటి ప్రైవేట్ ఫైనాన్షియర్స్, బ్యాంక్ రుణాలతోటి వస్తున్నటువంటి ఆటో కార్మికులు ఈ రోజున ఈ స్త్రీశక్తి పథకం వల్ల అపారమైనటువంటి నష్టం జరిగింది. కుటుంబాలు, లక్షలాది కుటుంబాలు ఈ రాష్ట్రంలో రోడ్డున పడినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేటువంటిది Andhra Pradesh auto drivers and workers ఫెడరేషన్గా నెలకు 5,000 రూపాయలు వారికి పింఛను రూపంలో ఆటో కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో వాహన మిత్ర 15,000 రూపాయలు ఇస్తామని ప్రకటించారు. గత ప్రభుత్వం బ్యాడ్జీతో సంబంధం లేకుండా 10,000 రూపాయలు ఇచ్చింది. ఈయన బ్యాడ్జీ ఉండాలని చెప్తున్నారు. కాబట్టి బ్యాడ్జీతో సంబంధం లేకుండా 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా. అలాగే ఇవాళ అనేక రూపాల్లో ఇవాళ ఓ పక్కన ర్యాపిడ్, అలాగే రకరకాలైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన రీత్యా ఆన్లైన్ బుకింగ్స్ వచ్చినటువంటి నేపథ్యంలో ఇవాళ ఆటో కార్మికుల కిరాయిలు మృగ్యమైనటువంటి నేపథ్యంలో ఆత్మహత్యలే శరణ్యమైనటువంటి పరిస్థితికి ఈ రోజున ఆటో కార్మికులు వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడింది ఇవాళ ఈ ప్రభుత్వ నిర్ణయం వలన. కాబట్టి తక్షణమే ఈ ఆటో కార్మికులకి భృతి తక్షణమే, నువ్వు నిరుద్యోగ భృతి ఇస్తానన్నా వారికి ఎట్లా ఇవ్వాలా? కానీ స్త్రీశక్తి పథకం వల్ల మన కళ్ళకు కట్టినట్టు కనపడుతున్నది. ఇవాళ కిరాయిలు లేవు, ఉత్త బళ్ళు తోలుకుంటున్నారు, ఖాళీ బళ్ళు తోలుకుంటున్నటువంటి పరిస్థితి. బస్సులు, ఆర్టీసీ బస్సులు మహిళలు ఎక్కుతుంటే వారంగా చూసినటువంటి దీనమైన పరిస్థితులు వాళ్ళ ఆటో కార్మికులు ఉన్నారు. కాబట్టి ఆటో కార్మికులకి నువ్వు వెంటనే భృతి ఇవ్వాలని చెప్పేసి 5,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అన్ని వైపుల నుంచి ఆటో కార్మికులకి సహకారం ఇవాళ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా, అన్ని వర్గాల వారు కూడా ఆటో కార్మికులకి సానుభూతిగా వస్తున్నటువంటి నేపథ్యంలో తక్షణమే కేబినెట్ సమావేశంలో చర్చించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆటో కార్మికులకు సంతోషపడేలా నిర్ణయం తీసుకుంటారని చెప్పి భావిస్తున్నాం. అలా జరగని ఎడల ఈ నెలాఖరు వరకు చూస్తాం. మొదటి వారం నుంచి కూడా పెద్ద ఎత్తున Andhra Pradesh auto drivers and workers federation AITC పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడుతుందని చెప్పి పాత్రికేయముఖంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.